యెషయా గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనంలో కూడా తేజో నక్షత్రమా వేకువ చుక్క నీవెట్లు ఆకాశం నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేలమట్టం వరకు ఎట్లు నరకబడితివి అని చెప్పి లూసిఫర్ని కూడా నక్షత్రంతో పోల్చడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో మీకు కామెంట్స్లో పెడతాను. అలాగే దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనంలో కూడా పునరుత్థానం జరిగినప్పుడు సమాధులు తెరవబడే కాలంలో బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరమును ప్రకాశించెదరు. దానియేలు 12వ అధ్యాయంలో సమాధులు తెరవబడే కాలం. ఈ కాలంలో కొందరు నిత్యజీవము అనుభవించడానికి, కొందరు నిందల పాలవటానికి మేల్కొంటారు అనుంది. అయితే బుద్ధిమంతులు మాత్రం ఆకాశమండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. అనేకులను నీతి మార్గం వైపుకి నడుచుకున్నట్లు ఎవరు త్రిప్పుతారో వారు నక్షత్రముల వలె ప్రకాశించెదరు అన్నారు. కాబట్టి ఈ వచనంలో ఈ నక్షత్రానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఇది. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 28వ వచనంలో అతనికి వేకువ చుక్కను ఇచ్చేదను అంటున్నాడు. ఎవరికి? తుయతైర సంఘములో నేను నా తండ్రి వలన అధికారం పొందినట్లు జయించుచు అంతం వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇస్తాను అని. అతడు ఇనుపదండంతో వారిని ఏలును, వారు కుమ్మరవాని పాత్ర వలె పగలగొట్టుదురు, మరియు అతనికి వేకువ చుక్కనిస్తాను అంటున్నాడు. ఇదే ప్రకటన 12వ అధ్యాయం 4వ వచనంలో ఘటసర్పము తన తోకతోటి ఆకాశ నక్షత్రములలో మూడవ భాగం నిడిచి వాటిని భూమి మీద పడవేసెను అనుంది. ఎన్నిసార్లు నక్షత్రమును గురించి బైబిల్లో రాయబడింది. ఇంకా మరికొన్ని చోట్ల వ్రాసి ఉండవచ్చు. నేను ముఖ్యమైన అంశాలను చెప్పాను. ఈ నక్షత్రానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింక్ నేను కామెంట్స్లో పెడతాను. అలానే పార్ట్ 1, 2, 3, 4 ఉన్నాయి. అవన్నీ కూడా మీరు 1 by 1 చూస్తే నక్షత్రాన్ని గురించినటువంటి గొప్పతనం ఏమిటో, నక్షత్రానికి దేవునికి మధ్య ఉన్న సంబంధం ఏంటి, అలాగే దేవునికి నక్షత్రానికి మానవులకు ఉన్న సంబంధం ఏంటో కూడా తెలుస్తుంది. అంతవరకు దేవుడిచ్చిన మాటలు దీవించును గాక. ఆమెన్.